తులారాశి. ఈ యొక్క రాశి వారికి కొంతమేరకు శుభ ఫలితం, కొంతమేరకు మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. వీరికి రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి డబ్బులు అనేటువంటివి రాక కొంతవరకు సతమతమవుతూ ఉంటారు. ఏదో ఒక రూపకంగా డబ్బులు సమకూరుతాయి, కానీ మాత్రం వీరికి స్వయానా రావాల్సినటువంటి డబ్బులు మాత్రం రాక కొంతవరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. స్థిరాస్తులు విక్రయించాలా ఉంచాలా అనేటువంటి ఆలోచనలు మొదలవుతూ ఉంటుంటాయి. కనుక వీరు కొంచెం ఆచితూచి వ్యవహరించి ముందుకు సాగటం అనేటువంటిది మంచిది. పూర్తిగా ఒకరిపై ఆధారపడి మాత్రం మీరు నిర్ణయాలు అనేటువంటివి తీసుకోకండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.